కాంగ్రెస్ పార్టీ ఏం చేయబోతుంది, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? ఒకటి, అసెంబ్లీలో బిల్లు పెట్టిరు, అసెంబ్లీలో బిల్లు
ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆమోదం
ఆమోదం. ఇది గవర్నర్, తర్వాత రాష్ట్రపతి, ఆ తర్వాత పార్లమెంట్ ఆమోదం.
మొదటి దశ. ఆ తర్వాత పార్లమెంటు ఉభయ
తొమ్మిదవ షెడ్యూల్,
ఉభయ సభలో ఆమోదం తొమ్మిదవ షెడ్యూల్.
తొమ్మిదవ షెడ్యూల్లో ఇది ప్రక్రియ. తమిళనాడు సేమ్ ఇదే ప్రక్రియను అవలంబించింది.
ఎస్
అంటే తమిళనాడులో అసెంబ్లీలో తీర్మానం చేసింది, ఐదు సార్లు అఖిలపక్ష సమావేశం అన్ని పార్టీలను కూర్చోబెట్టి ఐదు సార్లు ఈ ఆమోదం తెలిపినటువంటి ఢిల్లీని, ఏదైతే ఢిల్లీ నుంచి ఆ ఇది ఆమోదం తమిళనాడులో తెలిపినటువంటి బిల్లును గవర్నర్ పంపి, గవర్నర్ నుంచి ఢిల్లీకి పంపి, ఢిల్లీకి ఐదు సార్లు అఖిల పక్షాన్ని తీసుకుపోయింది అప్పుడు ఉన్నటువంటి జయలలిత గారు. తీసుకుపోయి అప్పుడు ముఖ్యమ అప్పుడు ముఖ్యమంత్రిగా ఆమె ఉండే, ప్రధానమంత్రిగా పివి నరసింహారావు ఉండే. పోయి ఆమె ఏం చెప్పింది అప్పుడు అనంటే తమిళనాడు ప్రజలకు, నేను నలభై రెండు శాతం ఏది బీసీల రిజర్వేషన్ నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తేనే మళ్ళీ తమిళనాడుకు వస్తా, లేకపోతే రానని చెప్పింది.
ఎస్
పోయింది. పోయి ఆడ పది పదిహేను రోజులు కూర్చుంది. కూర్చొని ప్రధానమంత్రి నరసింహారావు ఒప్పించి అప్పట్లో విపక్షాలన్నింటినీ అఖిలపక్ష కూటమిని ప్రధానమంత్రితో కూర్చోబెట్టి మా రాష్ట్రం ఇది కావాలంటుందని పార్లమెంట్ మీద కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అది పాస్ చేయించి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేసింది.
ఎస్
తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేసింది. ఈ తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడం వల్ల న్యాయ సమీక్షకు అర్హత లేకుండా పోతుంది ఆ అనేటువంటిది ఒక బలమైనటువంటి ఆలోచనతోటి షెడ్యూల్లో పెట్టింది. ఇప్పుడు తమిళనాడులో దాదాపు అరవై తొమ్మిది శాతం ఉన్నట్టు, అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్, ఇందులో యాభై శాతం రిజర్వేషన్ బీసీలకే,
అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు. ఎస్
అందులో ఎంబీసీలకు సపరేట్ ఉంటుంది. ఇక్కడ యాభై శాతం ఇది ఒరిజినల్ ప్రాసెస్, జరగాల్సినటువంటి ప్రాసెస్ ఇది. తమిళనాడులో జరిగింది అయితే గిది. ఆమె నైన్త్ షెడ్యూల్లో పెట్టించిన తర్వాతనే తమిళనాడుకు వచ్చింది మళ్ళా జయలలిత.
ఎస్
ఇది అక్కడ. మరి ఇక్కడ ఏం జరిగింది? ఇక్కడ అసెంబ్లీలో బిల్లు ఆమోదమైంది, గవర్నర్కు పంపారు, గవర్నర్ నుంచి రాష్ట్రపతి,
రాష్ట్రపతికి అంతే. ఇక
రాష్ట్రపతి ఇక్కడికి పోయింది అంతే. ఇక్కడ
పార్లమెంట్ ఉభయ సభలు లోక్సభ
పార్లమెంటు తొమ్మిదవ షెడ్యూల్. రైట్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ పోయింది అంటారు, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ పోయిందా లేదా తెలియదు, పోయిందని అంటారు, ఇక్కడ చేరిందని అనుకుందాం. ఇక్కడ వరకు వచ్చింది మనకి, ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. ఇంకా పోవాల్సింది ఏంది? ఇక్కడ నుంచి పార్లమెంట్ పోవాలి, పార్లమెంట్ నుంచి మళ్ళీ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చబడాలి.
తొమ్మిదవ షెడ్యూల్
ఈ రెండు ఈ రెండు జరగాలంటే ఏం చేయాలంటే ఈ రెండు జరగాలంటే ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ కూడా బిల్లుకు మద్దతు ఇచ్చిందో అసెంబ్లీలో, ఇచ్చినప్పుడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక లేఖ విడుదల చేసింది. ఏమని? నరేంద్ర మోడీ గారు అపాయింట్మెంట్ కోరుతున్నట్టుగా అఖిల పక్షం కోసం ఆ బిల్లు అసెంబ్లీలో పాస్ అయిన గంటకే రిలీజ్ చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళా టాపిక్ ఎత్తలేదు రేవంత్ రెడ్డి.
ఎస్, పక్షాన్ని తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి పోలే పోలే.
ఆ టాపిక్ తీయలే తీయలేడా అఖిల పక్షం అనే టాపికే తీయలే. ఎందుకు తీయలేదు? ఆ రోజు బీజేపీ ఒప్పుకుంది సభలో, బీజేపీ ఓకే అన్నది, కాంగ్రెస్ ఓకే అన్నది, బీఆర్ఎస్ ఓకే అన్నది, ఎంఐఎం ఓకే అన్నది, సిపిఐ ఓకే అన్నది,
అన్ని పార్టీలు, ఆల్ పార్టీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఓకే అన్నది, ఎంఐఎం ఓకే అన్నది, సిపిఐ ఓకే అన్నది, ఆల్ పార్టీస్.
అందరూ ఓకే అన్నారు. దీన్ని వ్యతిరేకించినోడే లేడు. వీళ్ళందరినీ అఖిలపక్షంగా తీసుకొని ప్రధానమంత్రి దగ్గరికి పోదామని లెటర్ రాసిండు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోసం. ఆయన ఆఫీస్కు రాసిండా, మధ్యలో రిలీజ్ చేసిండా, ఆ డ్రామా సంగతి మనకు తెలియదు.
తెలుసు.
కానీ మొత్తానికి ఒక లెటర్ రాసిండు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రధానమంత్రిని కలిసిండు ఈయన. ఎవరు? రేవంత్ రెడ్డి గారు. కానీ ఈ టాపిక్ మీద కాదు. ఇప్పటి వరకు అపాయింట్మెంట్ ఇయ్యలేదనేటువంటి ఒక కలరింగ్ తీసుకొచ్చినారు. మరి ప్రధానమంత్రిని కలవకుండా నువ్వు పార్లమెంట్ లో ఏం చేయగలుగుతావు? అక్కడ ఇక్కడ ఉన్నటువంటి అందరిని తీసుకుపోయి ఒత్తిడి చేస్తే అది జరిగేది.
ఉభయ సభల్లో మళ్ళా
నీ ఒత్తిడి కార్యక్రమమే లేదు, నువ్వు ఒత్తిడే చేయలే ఇప్పటిదాకా. ఎలాంటి ఒత్తిడి చేయకుండా వీళ్ళ నూకి వీళ్ళ మీద నూకి ఇడిచిపెట్టావు. ఇప్పుడు తెలంగాణ ప్రజలంతా ఏమనుకోవాలి? ఇప్పుడు రామచంద్రరావు చెప్పింది వంద శాతం కరెక్టు, మేం పెడతామని చెప్పలేదు. మీరు ఏ విధంగానైతే హామీ ఇచ్చిరో హామీ ప్రకారం మీరు ఇచ్చేయండి అని చెప్పి చెప్తారు. ఇప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఈ ఇది ఉందిగా, ఈ ఏది అసెంబ్లీలో బీసీ బిల్ ఉంది కదా, దీన్ని జీవ సమాధి చేసిండు. దీన్ని జీవ సమాధి చేసి బొందల పెట్టిండు. పెట్టి ఇప్పుడు నెక్స్ట్ రెండో డ్రామా ఆర్డినెన్స్, ఆర్డినెన్స్ ద్వారా ఈ ఆర్డినెన్స్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం అనేది మంత్రిమండలిలో చర్చ జరిగింది. దీని మీద పాలాభిషేకాలు అయిపోయినాయి, బుక్క గులాలు చల్లుకున్నారు, అయిపోయింది. ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా? ఇంపాసిబుల్. బిల్లు ద్వారానే అసలు జరగాల్సిన ప్రక్రియ ఇది. నిజంగా బీసీలకు రిజర్వేషన్ జరగాలంటే ఇటు అన్ని పార్టీలు పోయి ప్రధానమంత్రిని కలిసి పార్లమెంట్ మెప్పించి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్
అమలవుతుంది.
ఎందులో విద్య, ఉద్యోగాలు, లోకల్ బాడీస్ లో ఇది అమలవుతుంది.
ఎస్,
ఈ ప్రక్రియను ఈడ ఎత్తేసాడు, ఈడ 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 కాని దించిండు, ఈడ కాని దించి రేవంత్ రెడ్డి గారు ఇక మళ్ళా ఆర్డినెన్స్ దుకాణం తెరిచాడు, దాని జీవసమాధి చేసిండు, ఇంకో దాన్ని పురుడు పోసిండు, ఈ దినుసు తయారు చేసిండు. మళ్ళీ ఆర్డినెన్స్ అనే దినుసు తయారు చేసి ఇక దీన్ని దీన్ని ఏమంటాడు? పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరణ. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడు జానారెడ్డి ఆ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కలిసి బీసీలకున్న ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ను ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చారు. ఆ మహానుభావులు ఇద్దరు కలిసి బీసీల దగ్గరికి వెళ్ళి పది శాతం గుంజి వీళ్ళిద్దరు అగ్రవర్ణాలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు పది శాతం ఇచ్చారు. ఇలా మన బీసీలకు చాలా మందికి ఎస్సీలకు ఎస్టీలకు అన్నా నాకంటే తక్కువ మార్కులు వచ్చినాయి అన్నా, ఆ రెడ్డిల పిల్లగానికి ఉద్యోగం వచ్చింది నాకు రాలేదంటే ఇదే జానారెడ్డి కేసీఆర్ ఆడిన డ్రామా. ఇక్కడ దీనికి సవరణ చేస్తాడ. సవరణ చేసి ఆ సవరణకు గవర్నర్ ఆమోదం పొంది అప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాడు. ఎట్లా? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ ద్వారా ఇస్తా అనేది రేవంత్ రెడ్డి మాట. ఇది సాధ్యమా? ఇది సాధ్యపడదు. సాధ్యపడదు. ఎందుకు సాధ్యపడదంటే మీరు ఇక్కడ చూస్తే Indira Sawhney
Versus central government, Union of India.
versus Union of India, ఈ కేసులో సుప్రీంకోర్టు తొమ్మిది మంది సభ్యుల ధర్మాసనం అంటే నువ్వు ఆర్డినెన్స్ తీసుకురా, ఇంకేమన్నా డైలాగులు చెప్పు, ఇంకేమన్నా చేయి, ఇంకేమన్నా చేయి, యాభై శాతం రిజర్వేషన్ దాటితే మేము ఒప్పుకోము అని చెప్పారు.
Slab దాటింది.
యాభై శాతం రిజర్వేషన్ దాటితే మేము ఒప్పుకోము అనే మాట చెప్పారు. ఇప్పుడు వీళ్ళు సమర్థించుకునేటువంటి ఈ పరమానందయ్య శిష్యులు ఉన్నారు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి చుట్టూ పరమానందయ్య శిష్యుల సంగతి వాళ్ళ సంగతి చూస్తే వాళ్ళు ఏమంటారంటే ఈడబ్ల్యూఎస్ తోటి పెరిగింది కాబట్టి, ఈడబ్ల్యూఎస్ తోటి పెరిగింది కాబట్టి ఇక్కడ మనకు పెంచుకునే అవకాశం ఉంది అని చెప్తారు. విషయం ఏంటంటే ఈడబ్ల్యూఎస్ కోటా అనేది economically weaker section, politically weaker section కాదు, దీనికి సంబంధం లేదు.
దీనికి సంబంధం లేదు, సంబంధం లేకుండా చేస్తారు.
అక్కడ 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 అనేక సార్లు మధ్య మధ్య ఏది మన మహారాష్ట్ర కేసులో, బీహార్ కేసులో కోర్టు ఇదే చెప్పింది, నీ ఆర్డినెన్స్లు గీడినెన్స్లు పనికిరావరా బాబు, తీసుకపోయి పెట్టుకుంటే నీకు దమ్ముంటే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టుకోమని చెప్పింది. మరి ఇక్కడ ఈ ఆర్డినెన్స్ ద్వారా వస్తుందా నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే రాదు. మరి ఎందుకు తెచ్చిందంటే ఏదో జరుగుతున్నట్టుగా కలర్ ఇవ్వాలి కదా, బీసీలను బట్టి నమ్మియాలి కదా. ఇక ఈ ఇక్కడ నిన్న రామచంద్రరావు గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో మేము నైన్త్ షెడ్యూల్లో పార్లమెంట్ లో పెట్టి నైన్త్ షెడ్యూల్లో పెట్టాము, అది కాదు అని చెప్పారు.
ఎందుకు ఎందుకు కాదు రామచంద్రరావు గారు? ఈ అఖిల పక్షం అంతా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేస్తే బాధ్యత గల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీలో ప్రధానమంత్రి ముంగడ కూర్చోవాల్సిందే కదా, ఎందుకు కూర్చోలేదు అంటే పొరపాటున ప్రధానమంత్రి కూడా సరే పో అన్నాడు అనుకో, ఇక బీసీలకు రిజర్వేషన్ వస్తుంది. మరి ఉన్నదేమో రెడ్డి సర్కారా, రెడ్డి సర్కారు ఉన్నాక బీసీలకు రిజర్వేషన్ ఎట్లా వస్తుంది? రేవంత్ రెడ్డిది కంప్లీట్ డ్రామా, వందకు రెండు వందల శాతం డ్రామా, రేవంత్ రెడ్డి ఆడేటువంటి డ్రామా. బీసీ ప్రజలారా, మన ద్రోహులు ఎవరో మనకు కంప్లీట్ గా అర్థమైంది. ఈ ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక లోకల్ బాడీ ఎన్నికలు విద్యా ఉద్యోగాలలో తీసుకొస్తే ముఖ్యమంత్రి గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల ఎన్నికల్లో తీసుకొస్తే నా రాజీనామా ఎప్పుడు చేయాలో చెప్పి చేస్తా. ఒకవేళ దీని ద్వారా రాకుంటే మీరు రాజీనామా చేస్తారా? నేను ఛాలెంజ్ రెడీగా ఉన్నా. నేను నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నా. దీని ద్వారా నువ్వు నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తా తేగలిగితే, నిజంగా తెచ్చి చూపిస్తే తెల్లారి నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఒకవేళ మీరు ఇది కాదు, దీని ద్వారా తేలేకపోతే మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నేను మా బీసీల ప్రజల తరఫున నేను రాజీనామా సిద్ధంగా ఉన్నా.